Hare Krishna. Akshaya Tritiya ప్రతి సంవత్సరం మనం ఆచరించే ఒక పవిత్రమైన పండగ. ఈ రోజు యొక్క విశిష్టత ఏమిటంటే, ఈ రోజున మనం ఏదైనా కార్యం ప్రారంభిస్తే అది ఎప్పటికీ తరగక పెరిగిపోతుంది. దీనినే అక్షయం అంటారు. మనం ఏం చేస్తే అక్షయమైన ఫలితాలను పొందగలమో అదే నిజమైన Akshaya Tritiya. అలాంటి Akshaya Tritiya జీవితంలోకి ఎలా అనువదించుకోవాలో శ్రీల ప్రభుపాదుల వారి బోధనల ద్వారా మనం తెలుసుకుందాం. మొదటగా నిజమైన పరోపకారం అంటే ఏమిటి? శ్రీల ప్రభుపాదుల వారు దానం చేయమన్నారు. కానీ మనం దానం చేయవలసినదేమిటి అంటే కృష్ణ భావామృతాన్ని పంచటం అని చెప్పారు. మరొకటి, నిజమైన బ్యాంక్ అకౌంట్ అంటే ఏమిటి? ప్రభుపాదుల వారు 1974లో రూపానుగా వారికి రాసిన లేఖల్లో, మీ డబ్బు, శక్తి, సమయం కృష్ణ సేవలో వినియోగించండి, ఇది అసలైన బ్యాంక్ అకౌంట్, అదే అక్షయం అన్నారు. ప్రభుపాదుల వారు ఏమీ సంపాదించలేదు, కేవలం ఆయన పంచారు. వారి సమయం, శక్తి, జ్ఞానం, ప్రేమ అన్నీ వితరణ చేశారు. ఎప్పటికీ నశించనిది ఏమిటి? బ్రహ్మార్పణం బ్రహ్మహవిర్ బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అన్నీ బ్రహ్మమే అనే ఈ Bhagavad Gita శ్లోకానికి 1974 ఏప్రిల్ 13న బాంబేలో శ్రీల ప్రభుపాదుల వారు ఒక వ్యాఖ్యానం చేశారు. ఈ భౌతిక లోకం నాశనం కావచ్చు, కానీ కృష్ణునికి అర్పించినది మాత్రం ఎప్పటికీ నశించదు. అది పరమార్థం, అదే అక్షయం. బంగారం కొనేందుకు మాత్రమే కాదు, మీరే ప్రేమతో, సేవతో, భగవద్భక్తితో బంగారంలా ప్రకాశించండి.